ప్రకటన. తడారపల్లె మరియు భానుముక్కుల గ్రామ ప్రజలకు తెలియజేయనది ఏమనగా, మనమందరము ఆనందముగా జరుపుకునే వినాయక చవితి ఉత్సవాలను ప్లాస్టిక్ మరియు ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసిన విగ్రహాలతో పర్యావరణాన్ని నాశనము చేయొద్దని మనవి చేయడమైనది. అలాంటి వినాయక విగ్రహాల స్థాపనకు గ్రామ పంచాయతీ అనుమతించబడదు. చర్యలు కైకొనబడును. మట్టి విగ్రహాలను వాడి మన గ్రామ పంచాయతీని అందరికీ ఆదర్శముగా నిలపాలని ప్రజలకు పంచాయతీ మనవి చేయడమైనది. ఇట్లు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, గ్రామ పంచాయతీ, బనగానపల్లి.